మీ అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. మీరు మా ఇంటికి వస్తే బొట్టు పెట్టి గంధం పూసి పసుపు పూయటానికి రెడీగా ఉన్నా వస్తారు కదా. ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని నేను ఎలా చేసుకున్నాను, బజారుకి వెళ్ళి నాకేమేం కావాలో తెచ్చి ఎలా తెచ్చుకున్నాను అన్నీ ఈ వీడియోలో అయితే వివరంగా చెప్తానండి. మరి వీడియోలోకి వెళదామా? నాకైతే ఇత్తడి ప్లేట్ లేదండి ఇంట్లో. మా చిన్నప్పుడేమో అమ్మ వాళ్ళకి గేదెలు ఉన్నాయండి, వ్యవసాయ కుటుంబం కదా, పూజలు ఎక్కువగా చేయలేదు. తర్వాత ఏమో నేను ఎక్కువ టైలరింగ్ చేయడం వల్ల వరలక్ష్మి వ్రతం చేయడానికి కుదిరేది కాదండి. చేద్దామని కావాల్సినవి అన్నీ తెచ్చుకున్నానండి బజారుకి వెళ్ళి. ఈరోజు తెల్లవారుజామున ఐదింటికే లేసానండి. ముందుగా ఊడిచల్లి ఇలా ముగ్గులు అయితే పెట్టాను. స్నానం చేసి గడపకి పసుపు పెడుతున్నానండి. పాడైపోయింది కదా, ఈ మధ్య ఇలా సిమెంట్ అయితే వేయించాను, అంతకుముందు వీడియోలో కూడా పెట్టాను కదా. ఫస్ట్ టైం అండి ఈరోజు పసుపు పూసి ఇలా బొట్లు పెడదాము అని అయితే పెడుతున్నాను. పసుపు పూసే దాంట్లో కొంచెం పెరుగు వేస్తే కలర్ అయితే నిండుగా వస్తుందండి, ఎల్లో కలర్. పసుపు పూసి బొట్లు పెట్టిన తర్వాత వరిపిండితోని ఇలా ముగ్గు కూడా వేస్తామండి. అయితే మామిడాకులు దొరకలేదండి, నేను తమలపాకులతోనే ఇలా తోరణం కట్టి బంతిపూలు కూడా కట్టాను గుమ్మానికి. పాయసం చెయ్యాలి కదా, నేనైతే పాల తాలకలు చేద్దామని రాత్రి ఒక డబ్బా బియ్యం నానబెట్టి మిక్సీలోనే పడుతున్నానండి. పట్టి ఇలా జల్లెడ పట్టుకున్నాను. అంటే ఇలా పట్టుకుంటే ముద్దగా రావాలండి. పావు కేజీ బెల్లాన్ని నలగొట్టి కొంచెం ముందుగా ఈ గిన్నెలో వేసుకొని ఇలా పలచగా నీళ్లులాగా వేడి చేశాను. గోరువెచ్చని నీళ్ళతోని పిండిని అయితే కలిపాను. పిండిలాగా కలిపి చేతిలో వేసుకొని ఇలా తాలికల్లాగా చేశాను. ప్లేట్కి కొంచెం లైట్గా నూనె రాసి ప్లేట్లో వేసానండి ఆ తాలికలు. పొయ్యి మీద పాలు పొంగిచ్చే తెపాలు పెట్టి అందులో ఒక అర లీటర్ పాలు పోసి ఒక గ్లాసుడు నీళ్ళు అయితే పోసానండి. ఈ పాలు పొంగిన తర్వాత ఈ తాలికలన్నీ తీసి అందులో వేస్తున్నాను. చూడండి, రెండు రెండు అలా వేస్తున్నాను. ఐదు నిమిషాలు అలా ఉడకనివ్వాలి తిప్పకుండా. మనము ఉడికిన తర్వాత బెల్లాన్ని కూడా పాకంలాగా చేసుకొని ఈ పాయసంలో కలిపానండి. తర్వాత యాలక్కాయల పొడి వేసాను, జీడిపప్పులు కూడా పైన వేసుకున్నాను. ఉడికినాయా లేదో చూడడానికి ఒకటి తీసి కట్ చేసి చూడవచ్చండి, అప్పుడు అర్థమైపోతుంది మనకి. పూజ చేయడానికి ముందుగా మనం ఇక్కడ ఒక చుక్క నీళ్లు చల్లి ముగ్గు వేసి దాని మీద పీట అయితే పెట్టాను. పీట మీద కలశం పెట్టడానికి ఇలా ప్లేట్లలో బియ్యం పోసి పెడుతున్నానండి, ఎందుకంటే పువ్వులతో డెకరేషన్ చేయవచ్చని ఇలా పెట్టాను. పులుగా పెట్టి కలశానికి రాగి చెంబులో బియ్యం పోసి పెట్టి తర్వాత తమలపాకులు పెట్టి ఇలా కొబ్బరికాయకి పూజ చేసి అయితే పెట్టానండి. ఇలా మనం పసుపు గణపతిని చేసి ఇలా పూజ చేసుకోవాలండి. ఏ శుభకార్యం చేసినా ముందుగా గణపతిని పూజించుకుంటాము కదా, అలాగే వరలక్ష్మి వ్రతానికి కూడా గణపతిని పూజించుకోవాలన్నమాట. ఇంట్లో ఉన్న అమ్మవారి ముఖానికి కూడా ఇలా గంధంతో బొట్టు పెట్టి తర్వాత కుంకుమతో బొట్టు పెట్టాను. ఆవు నెయ్యితో మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తే మంచిదంటండి. నేను ఎప్పుడూ చేయలేదు కదా, ఫస్ట్ టైం కదా, అలాగే చేద్దామని ఆవు నెయ్యి కూడా తెచ్చాను. వారి దగ్గర నేను ముందుగా కొనుక్కున్న చీర జాకెట్ అయితే ఇలా పెట్టానండి. వ్రతం కోసమే కొనుక్కోలేదు, నేను ఎప్పుడూ రెండు మూడు నెలల క్రితం కొని ఉంచుకున్న వాటినే ఇప్పుడు అమ్మవారికి ఇలా పెట్టడం జరిగింది. దగ్గర లక్ష్మీదేవి ఉంగరం ఒకటి ఉందండి. ఆ ఉంగరానికి ఇంకొక గ్రాము వేసి లాకెట్ అయితే చేయించుకున్నాను. లాకెట్ ఇప్పుడు అమ్మవారి మెడలో వేయడం జరిగింది. వెండి పువ్వులు ఎప్పుడో మహిళా దినోత్సవానికి నాకు గిఫ్ట్గా ఇచ్చారు విజయవాడ ఒక ఫంక్షన్కి వెళితే.
వరకు నేను అమ్మవారి దగ్గర ఎప్పుడూ పెట్టలేదండి, ఈ రోజు మాత్రమే పెడుతున్నాను. అంటే నేను ఏవి కొని ఉంచుకోలేదు, ఎప్పటియో ఇంట్లో ఉన్న వాటిని ఇప్పుడు వాడుతున్నాను అంతే. ఈ వ్రతం కోసమని ఇలా ఖర్చులు అయితే పెట్టలేదండి. దగ్గర కొన్ని, ఇలా అమ్మవారి ముందు కొన్ని ఇలా పువ్వులని ఉంచాను. ఎవరు పూలు వాటికి గోల్డ్ కోటింగ్ వేశారు అంతే. అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత గంధం పూసి అక్షింతలు చేసి ఉంచుకోవాలి. తోరణాలు కట్టాను. అమ్మవారి ముందు చీర, జాకెట్, గాజులు, పువ్వులు పెట్టిన తర్వాత ప్రసాదాలు మనం ఏమైతే తయారు చేసామో అవి కూడా పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి ప్రదక్షిణలు చేసిన తర్వాత మళ్ళీ ఇరుగు చలన పొరుగు చలన, అత్తిల్లు చలన పుట్టిల్లు చలన అని నమస్కరించుకోవాలి. ఇరుగు పొరుగు చల్లగా ఉంటేనే కదా మనము బాగుంటాము. ఒకరు లేదా ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తే చాలా చాలా మంచిదంట. ఆ తాంబూలంలో శనగలు కూడా కలిపి ఇవ్వాలి. శనగలు, పెసరపప్పు, వడపప్పుకి అన్నీ నేను నైటే నానబెట్టుకున్నాను. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదాలకు మువ్వలు. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదాలకు మువ్వలు. గలగల గలగల సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. పేరెంటాళ్ళని ఈరోజు తాంబూలం తీసుకోవడానికి పిలుస్తాం కదా, వారినే లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. ముందుగా మా అమ్మగారికి అయితే తాంబూలం ఇచ్చానండి. అమ్మ ఆశీర్వాదం ఉండాలి కదా మనం ఏం చేసినా. ఇంటి వెనక శారదత్తయ్య పిలిచిందని మా పద్మక్క వచ్చిందండి. అలాగే మా ఇంటికి కూడా వచ్చింది.
ఇస్తునమ్మ వాయనం, ఇస్తునమ్మ వాయనం, ఇస్తునమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం. వచ్చింది ఎవరమ్మా అను.
ఈ వచ్చింది ఎవరమ్మా?
శ్రీ మహాలక్ష్మి.
ఇంకా ఓకే.
అంతే. ఇవాళ వరలక్ష్మి వ్రతము. మా సీతారాములు వరలక్ష్మి వ్రతం నోచుకుంది. నేను తర్వాత వద్దాం అనుకున్నాను, కానీ ఇటు పేరెంటానికి వచ్చి ఒక కేకేసి వచ్చాను. సీతారాములు చాలా సంతోషపడ్డది. అక్క నేను అసలుకి అనుకోకుండా వచ్చిన అక్క, అచ్చం లక్ష్మీదేవి లాగా పిలవకుండా వస్తేనే లక్ష్మీదేవి వచ్చినట్టు అని చాలా సంతోషపడ్డది. పిన్ని సీతారాములు ఉన్నారు. ఇట్లా తాంబూలం తీసుకొని ముత్తైదువులతోని నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
సాయంత్రం బజారుకి వెళ్ళానా, జగ్గయ్యపేటలో ట్రాఫిక్ చూడండి ఫుల్గా ఉంది సాయంత్రం టైంలో. అయితే వరలక్ష్మి వ్రతం చానాళ్ళకి ఇలా సంతృప్తిగా అయితే చేసుకున్నానండి. ఇవాళ మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి.